ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
ఐదేళ్లలో మహిళలు అనేక సమస్యలు పడ్డారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదివించేందుకు ఒక్కొక్కరికి 15,000 ఇస్తాం. 18 నుంచి 60 సంవత్సరాల మహిళలకి నెలకు 1500 ఆర్థిక సహాయం. స్వయం సహాయక సంఘాల నుండి 3 నుంచి 10 లక్షల వరకు రుణాలు ఇస్తాం. నారాయణ కృషితో ముస్లిం మహిళలకి ప్రత్యేక కళాశాల పెట్టారు. మహిళలకి ఉచితంగా దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం ద్వారా లబ్ధి చేకూరుతుంది. 7వ డివిజన్ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాం. ప్రచారంలో ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు. ఇది చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు, లోకేష్, నారాయణలు విజనరీ లీడర్స్. వారి నాయకత్వంలో ముందుకు సాగుదాం. మే 13న ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేయండి. ఎమ్మెల్యేగా నారాయణని, ఎంపీగా వేమిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించండి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నెల్లూరు పర్యటనని విజయవంతం చేయండి పిలుపు. 7వ డివిజన్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర పొంగూరు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎంగా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చేస్తారని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర పొంగూరు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం 7వ డివిజన్ నాగేంద్రనగర్, శెట్టిగుంట రోడ్డు తదితర ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మల్యాద్రితో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ముందుగా సింధూరాకి పూల వర్షం కురిపిస్తూ మంగళహారతులతో ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇంటికెళ్లి 2014 నుండి 2019 వరకు మంత్రిగా నెల్లూరుకు నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. అదేవిధంగా చంద్రబాబు విడుదల చేసిన టీడీపీ మేనిఫెస్టోని ప్రజలకు వివరించారు. మే 13న ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి నారాయణని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు. అనంతరం డాక్టర్ సింధూర పొంగూరు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడడం తక్షణ అవసరమని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ ఐదేళ్లలో మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొన్నారని, తనను ఈ డివిజన్లో ఎక్కువ మంది మహిళలు కలిసి వారి సమస్యలు తెలిపారని అన్నారు. చంద్రబాబు మేనిఫెస్టోలో మహిళలకి ఎన్నో వరాలు ప్రకటించారని తెలుపుతూ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదివించేందుకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఉన్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను.
అంతేకాకుండా 18 నుంచి 60 సంవత్సరాల వయసు గల మహిళలకి 1500 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని 7వ డివిజన్లో ఇక్కడున్న కార్పొరేటర్ మాలయాద్రి గారు, అలాగే ఇక్కడున్న కార్యకర్తలు కళ్యాణి గారు మిగతా వాళ్ళందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది చేస్తున్నాము.
స్వయం సహాయక సంఘాల ద్వారా 3 నుంచి 10 లక్షల వరకు రుణాలు ఇస్తామన్నారు. నెల్లూరులో నారాయణ కృషితో ముస్లిం మహిళలకి ప్రత్యేక కళాశాల పెట్టిన విషయం తెలిపారు. ఇంకా మేనిఫెస్టోలో మహిళలకి ఉచితంగా దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నారు.
అయితే ప్రచారం మేం చేస్తున్నామా, జనాలే మనందరికీ చేస్తున్నారా, టీడీపీకి చేస్తున్నారా అన్నది మాతో పాటు ఇక్కడ ఎవరైతే కెమెరామెన్లు కూడా వచ్చారో వాళ్ళందరికీ తెలుస్తుంది.
7వ డివిజన్ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. తన ఇంటింటి ప్రచారంలో ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారని ఆమె ఆనందం వ్యక్తం చేశారు.
అయితే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈరోజు నేను చాలా అపార్ట్మెంట్స్ విజిట్ చేశాను.
అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ గాడిలో పెట్టి అనేక పరిశ్రమల్ని మన రాష్ట్రానికి తీసుకొచ్చి యువతి యువకులకి అండగా ఉండాలన్నదే చంద్రబాబు, లోకేష్, నారాయణల ప్రధాన లక్ష్యమని అన్నారు.
దానిలో భాగంగా చాలామంది ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళు ఎన్ని సమస్యలు ఈ 5 ఏళ్లలో ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అసలు మాకు ఏ సంక్షేమ పథకము అందట్లేదు, అలాగే ఏ అభివృద్ధి కూడా జరగట్లేదని వాళ్ళు వాపోతున్నారు.
గత 5 ఏళ్లుగా ఉద్యోగస్తులందరికీ జీతాలు సక్రమంగా ఇవ్వకపోగా బెనిఫిట్స్ ని పెండింగ్ పెట్టి ప్రభుత్వం వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
సో వాళ్ళందరికీ భరోసా ఇవ్వడానికి ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏవైతే మేనిఫెస్టోలో అనౌన్స్ చేసిందో పథకాలని వాటిని కొంచెం వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను.
ఉద్యోగస్తులందరూ బాగుండాలన్న ఉద్దేశంతోనే టీడీపీ మేనిఫెస్టోలో ప్రతి నెల 1వ తేదీనే జీతాలు అందజేస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారన్నారు. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్ అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని చంద్రబాబు చెప్పారన్నారు.
మొదటిగా చెప్పాల్సింది, ప్రతి ఆడవాళ్లకు వాళ్ళకన్నా ఇంపార్టెంట్ వాళ్ళ పిల్లలు, అది మనందరికీ తెలుసు.
నిరుపేదలందరూ ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు టీడీపీ మేనిఫెస్టోనే రూపొందించారన్నారు.
సో ఎవరైతే ఏ ఇంట్లో అయితే ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో చెప్పిన మనము టీడీపీ ప్రభుత్వం ద్వారా వాళ్ళ చదువు కోసమని అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు.
ప్రజలందరూ మే 13న సైకిల్ గుర్తుపై ఓటు వేసి నాన్నని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని సింధూర కోరారు.
అది డెఫినెట్గా నెరవేరుస్తారు అనేసి నేను మీ అందరి ముందు చెప్తున్నాను. అలాగే ఆడబిడ్డ నిధి అనే ప్రోగ్రాం ద్వారా వారికి ప్రతి ఒక్క ఆడవారికి 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఉన్న ఆడవారికి 1500 రూపీస్ పర్ మంత్, 1500 పర్ మంత్ ఇస్తాము అనేసి కూడా ప్రామిస్ చేస్తున్నారు. అయితే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా రిలీజ్ అయింది. దానిలో ఆ మేనిఫెస్టోలో మాత్రం ఓన్లీ 45 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్కు ఉన్న ఆడవాళ్ళకు మాత్రమే ఇలాంటి నిధి అందిస్తాము అనేసి వాళ్ళు చెప్పున్నారు. అది వాళ్ళకి మనకి డిఫరెన్స్. చిన్నపిల్లల విషయానికి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా మేము ఒక్క పిల్లోనే చదివిస్తామని వాళ్ళు అంటున్నారు. ఒక్క పిల్లవాడికే 15,000 ఆర్ ఇప్పుడు 17,000 అని అనౌన్స్ చేశారు. కానీ మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ ఇప్పిస్తాము అనేసి మనము అనౌన్స్ చేస్తున్నాము. అలాగే ఇందాక నేను చెప్పినట్టు 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళకి పర్ మంత్ 1500 రూపీస్ వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని చెప్పున్నాము. అలాగే దీపం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అందించేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలనలో ఎట్లా మనకి మినిమం బేసిక్ అమ్యూనిటీస్ యొక్క ఖర్చులు ఎంతగా పెరిగిపోయినాయో, ఆ ఖర్చుల పెరిగిపోవడం వల్ల చివరికి గ్యాస్ సిలిండర్లు కూడా దాని కాస్ట్ కూడా డబల్ అయిపోయింది. దాంతో వంట చేసుకోవడానికి కూడా కష్టమైపోయి కట్టెల పొయ్యిల పెట్టుకొని మరీ వంటలు చేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని అరికట్టడానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే 3000 రూపీస్ వరకు ప్రతి ఇంటికి ఫ్రీగా పర్ ఇయర్ అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆడవాళ్ళు ముందుకొచ్చి స్వయం సహాయక సంఘాలు ఫామ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళు ఏదన్నా కొత్తగా ఏమన్నా స్టార్టప్ అలా ఏదన్నా ఒక కొత్త పథకం ద్వారా ఏదన్నా స్టార్టప్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే ఒక మంచి పని చేసుకోవాలన్నా వాళ్ళకి ఫ్రీగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ అన్నది 10 లక్షల వరకు, 3 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇప్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అదే మీరు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో తీసుకున్నట్టయితే ఓన్లీ 3 లక్షల వరకే మేము ఈ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పిస్తామన్నారు. వాళ్ళు 3 లక్షలే చెప్తున్నారు, మనం 10 లక్షల వరకు చెప్పాము. ఎందుకంటే ఆడవాళ్ళు అన్న వాళ్ళు మహాశక్తి, వాళ్ళని స్ట్రెంథన్ చేస్తేనే ఈ ఏపీ స్టేట్ అన్నది డెవలప్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నమ్ముతున్నారు. నారాయణ గారు కూడా ఆ ప్రాసెస్ నమ్మే సపరేట్గా వాళ్ళ కోసమని ముస్లిం ఆడవాళ్ళ కోసం సపరేట్గా కాలేజీ పెట్టించారు. అలాగే వేరియస్ సెక్టర్స్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి మంచిగా చదువు చెప్పించాలని ఈవెన్ అంగన్వాడీ వర్కర్స్ని కూడా స్ట్రెంథన్ చేయడం అన్న ప్రాసెస్ని తను 2014 నుంచి 19 వరకు ఉన్న పీరియడ్లో టేకప్ చేయడం అన్నది జరిగింది. ఇట్లా వేరియస్ స్కీమ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. ఈ స్కీమ్స్ అన్నీ డెఫినెట్గా నెల్లూరు వాసులు యూటిలైజ్ చేసుకుంటారు. నారాయణ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి నిధుల్ని తీసుకొచ్చి నెల్లూరుని ఒక ఐడియల్ సిటీగా, ఒక మోడల్ సిటీగా కంట్రీలోనే నిలబెడతారని నేను మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేస్తున్నారు. అందరూ ఒక పండగలాగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంటే నాకు నిన్న ఒక వీధికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, అమ్మ 1-2 గత 2 ఏళ్లుగా మా షాప్ క్లోజ్ అయ్యబడింది, ఈ లాస్ట్ 1 మంత్లో టీడీపీ వచ్చేస్తోందని భయంతో మళ్ళీ నాకు నా షాప్ ఓపెన్ చేయించుకోగలిగిన శక్తిని నాకు ఇప్పుడు కల్పిస్తున్నారు. సో ఆల్రెడీ అందరూ ఆనందంగా మేము మళ్ళీ ఒక మంచి గవర్నమెంట్ వచ్చేస్తోందని ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. ఈరోజు డెఫినెట్గా ఈవినింగ్ అందరము ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసి సంతోషిద్దాం. Thank you very much.